తులారాశి వారికి 6 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయండి. మూడో రాశిలో రవి కుజ శుక్రులు, 9లో గురువు, షష్ఠంలో శని, ఏకాదశంలో కేతువు. ప్రారంభించిన పనుల్లో అదృష్టం వరిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే అద్భుతమైన శుభ ఫలితాలు సాధిస్తారు. కాలం యోగ్యంగా ఉన్నది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకొని సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. మేలైన కాలం కొనసాగుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే అద్భుతమైన ఫలితాలు సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలం. ఉద్యోగంలో శ్రేష్టత ఉంటుంది. ఉత్తమ స్థితి గోచరిస్తుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. సంతృప్తికరమైన ఫలితాలు, దాంతోపాటుగా గుర్తింపు కూడా లభిస్తుంది. ఆశించిన ధనలాభం కలుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజానికి ఉపయోగపడే విధంగా మీ కృషి కొనసాగుతుంది. కొందరికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. ధనధాన్యాది లాభాలు విశేషంగా ఉంటాయి. ప్రయత్నానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఉంటుంది. భూలాభం.